ఓకే అండి, పిజ్జా చేద్దాము. ఇదైతే సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి, రెడీమేడ్ పిజ్జా బేసు తీసుకున్నాను. ముందుగా కొంచెం టమాటా సాస్ వేసుకుందాం. దీన్ని ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసుకుందాం. అంటే మొన్న కూడా ఒకటి చూపించాను, నిన్నే పెట్టిన అనుకుంటున్నాను అది. తర్వాత వచ్చేసి ఇది చీజ్ అండి, చిన్న చిన్న పీసులుగా చేసుకుందాం. చీజ్ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి పిజ్జా. ఇలాగా తురు ఇవి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి, కానీ నేను చీజ్ తెచ్చాను కనుక దాన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే అది కూడా తెచ్చుకోవచ్చు. తర్వాత క్యాబేజ్ అండి. అయితే చాలామందికి క్యాబేజ్ ఇష్టం ఉండదు, కానీ నాకు మాత్రం ఇష్టం. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా క్యాబేజీ. తర్వాత కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వేసుకున్నాము. తర్వాత ఇవి వచ్చేసి క్యాప్సికము, మీకు కనబడుతూనే ఉంది, ఓకేనా అండి క్యాప్సికము. తర్వాత మధ్య మధ్యలో కూడా చీజ్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం మధ్య మధ్యలో కూడా వేసేసుకోండి, అప్పుడే మనం తినేటప్పుడు మంచిగా ఇట్లా వచ్చేస్తుంది. ఇవి స్వీట్ కార్న్ అండి, మీకు కనబడుతూనే ఉన్నాయి స్వీట్ కార్న్. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలండి.
మీకు నచ్చిన కూరగాయలు వేసేసుకోవచ్చు అండి. నేనైతే ప్రస్తుతానికి ఇంట్లో ఏమేమి కూరగాయ వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ వేసుకుంటున్నాను. మీ ఇంట్లో మీకు ఏది నచ్చితే అవన్నీ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది వెజ్ పిజ్జా కనుక కొంచెం ఇట్లా అంటే కొంచెం గట్టిగా ఉంటుంది, అంతే, ఏం లేదు. తర్వాత వచ్చేసి చీజ్ స్లైస్ అండి. చీజ్ స్లైస్ కూడా వేసుకుందాం. మా టెజీ పాప చీజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. చీజ్ తీస్తే కథం, నాకు ఇయ్యి నాకు ఇయ్యి నాకు ఇయ్యి. చూసారుగా, ఇట్లా ఈవెన్గా పెట్టుకుందాము. ఓకేనా? ఇంకా క్యారెట్ కూడా తీసాను కానీ ఓకే. నెక్స్ట్ టమాటో పెట్టు అండి. ఇవి వచ్చేసి టమాటా ముక్కలు, ఇవి కూడా పెట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టుకుందాం. పొద్దున్నే ఎందుకు చేస్తున్నా అంటే అండి, ఈ రోజుతోటే పిజ్జా డేట్ అయిపోద్ది, మళ్ళీ టైం దొరికింది కొంచెం, అందుకే కిచెన్లోనే గబగబా చేసేస్తున్నాను. వంట చేసుకుంటూ ఇంక పిజ్జా చేసేద్దాం అన్నట్టుగా చేసేస్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టుకుందాం పదండి. ఓవెన్లో పెట్టేసుకోవడమే. వేసుకున్నాను. కెమెరా ఆన్ ఉందనుకొని వేసేసానండి, చూసి అక్కడ కెమెరా ఆఫ్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. బాగా వేడయిందండి, ఆయిల్ త్వరగా హీట్ ఎక్కింది, అందుకనే గబగబా వేసేస్తున్నాను. పొద్దు పొద్దున్నే మనకు కూడా హడావుడి ఎక్కువ ఉంటుంది కానీ అందుకే ఈజీగా చేసేస్తాను. పొద్దున గబగబా చేసేస్తాను అన్నమాట. ఈవినింగ్ నిదానంగా వీడియో తీసుకుందామంటేనేమో వంట పని ఉండదు ఈవినింగ్లో, అందుకే ఇప్పుడే చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇది కోసం మగ్గనిద్దాం. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. పసుపు, కొంచెం సాల్టు, సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా ఏగిపోతాయండి ఉల్లిపాయలు, అందుకని వేసాను. ఓకేనా? కొంచెం కచ్చపెక్కగానే ఉండాలండి, అప్పుడే మంచిగా ఉంటాయి. ఇది బాగా కడిగి పెట్టుకున్న మెంతెం కూర, ఫ్రెష్గా ఉందండి మెంతెం కూర. ఇది కూడా మూత పెట్టి మగ్గనిద్దాం. ఆకు కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదండి, కొంచెం వేసుకుందాం. కారం మర్చిపోయాను నేను కూడా పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కనుక ఒక హాఫ్ స్పూనే వేసానండి. కారం ఎక్కువ వద్దు, మరి కారం అయిపోతుంది. పప్పు కారం ఉంటే తినలేమండి, కొంచెం సప్పగా ఉంటేనే తినాలనిపిస్తుంది. అందులో కొంచెం కర్రీస్ నేను ఎక్కువ తింటాను, అందుకని. ఇది కూడా కొద్దిసేపు మగ్గనిద్దాం. ఓకేనా? చూసారుగా అల్లం వెల్లిపాయ ఏది వేయనండి నేను, సింపుల్గా చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు అల్లం వెల్లిపాయ. మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఓకే అండి, ఆకుకూర బాగా మగ్గిపోయింది. ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు అండి, కొద్దిసేపు నానబెట్టాను. ఓకే అండి, పప్పు కొంచెం ఉడికిపోయింది, కారము అన్నీ మంచిగా పట్టినాయి దానికి. ఒక రెండు టమాటాలండి, ఇది కూడా మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. అంటే ఆల్మోస్ట్ టమాటాలు కూడా ఉడికిపోయినాయి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. గ్లాస్ వేసానండి వాటరు. ఇంకా మూత పెట్టి పప్పు కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకుందాం.